వరకట్న నిషేధ చట్టం ప్రకారం మన దేశంలో కట్నం ఇవ్వడం, తీసుకోవడం రెండు కూడా నేరమే. కానీ బహిరంగంగా వధువు తల్లిదండ్రులు కట్నం కానుకలు ఇస్తే వరుడి తరఫు వాళ్ళు అంతే బహిరంగంగా తీసుకోవడం సర్వసాధారణంగా జరుగుతుంది. చాలా పెళ్లిళ్ళు కట్నం విషయంలో పెళ్లి పీటల వరకు వచ్చి ఆగిపోతుంటాయి కూడా. ఇక అదనపు కట్నం కోసం చాలా మంది మహిళలు అత్తారింట్లో వేధింపులు సహిస్తూ ఉంటారు. కొందరు కట్నానికి బలైపోయిన సంఘటనలు కూడా సమాజంలో కామన్. అయితే ఉన్నత విద్యావంతుడైన ఒక యువకుడికి మాత్రం ఈ కట్నం విషయంలో ఎవరూ ఊహించని చేదు అనుభవం ఎదురైంది. కట్న కానుకలు వద్దన్న పాపానికి ఏకంగా పెళ్లే రద్దయింది. దీంతో అతడికి సమాజంలో ప్రస్తుతం తలెత్తుకోలేని పరిస్థితులు ఎదురయ్యాయి. ఆ పెళ్లి కొడుకుకు ఎదురైన చేదు అనుభవాన్ని అతడి బంధువు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇప్పుడు నెటిజన్లు ముక్కున వేలేసుకుంటున్నారు. ఇంతకీ ఏమైందో తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. పెళ్లి ఫిక్స్ అయిన అతడు సంపన్న కుటుంబానికి చెందిన యువకుడు. ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి. తాను యాభై లక్షలకు పైగానే సంపాదిస్తూ ఉంటాడు. ఇంతకు మించి డబ్బు ఎందుకని అనుకున్నాడో లేక ఉన్నత విద్యావంతుడు కాబట్టి వరకట్నం తీసుకోవద్దని ధ్యేయంగా పెట్టుకున్నాడో ఏమో కానీ అమ్మాయి తండ్రి కట్నం ఆఫర్ చేస్తే వద్దని చెప్పాడు. అదే చివరకు అతడి కొంప ముంచింది. వధువు తండ్రి పెళ్లి రద్దు చేయడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. యువకుడికి బంధువైన ఓ వ్యక్తి రెడిట్లో ఈ ఉదంతాన్ని షేర్ చేశారు. ప్రస్తుతం ఇది నెట్టింట తెగ వైరల్ అవుతుంది. బంధువు పెట్టిన పోస్ట్ ప్రకారం ఆ యువకుడు వయసు ఇరవై ఏడేళ్లు. అతడి కుటుంబానికి రియల్ ఎస్టేట్, ఆతిథ్య రంగంలో పలు వ్యాపారాలు ఉన్నాయి. పెద్దల నుంచి వచ్చిన ఆస్తిపాస్తులు కూడా బాగానే ఉన్నాయి. యాభై లక్షలకు పైగా సంపాదించే అతడు తన ఆదాయంపై సర్ఛార్జ్ కూడా చెల్లిస్తున్నాడు. ఓ బిఎండబ్ల్యూ కార్ అతనికి ఉంది. ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా అతడు వెల్ సెటిల్డ్. ఈ క్రమంలోనే ఆ యువకుడికి ఓ మంచి సంబంధం వచ్చింది. వధువుకు కెరీర్తో పాటు కుటుంబానికి సమ ప్రాధాన్యం ఇస్తుందట. ఇద్దరికి ఒకరికి ఒకరు నచ్చడంతో ఇరు కుటుంబాలు సంతోషించాయి. ఈ క్రమంలో కట్నం ప్రస్తావన వచ్చింది. వరుడు కట్నం కింద ఏం తీసుకుంటాడో చెబితే ఇస్తానని వధువు తండ్రి ఆఫర్ ఇచ్చాడు. తాను డూప్లెక్స్ ఫ్లాట్, ఓ రేంజ్ రోవర్ కారు ఇద్దామనుకుంటున్నట్లు చెప్పాడు. ఇంకేమైనా కావాలంటే అడగమని వరుడికి చెప్పాడు. అభ్యుదయ భావాలున్న యువకుడు మాత్రం అమ్మాయి తండ్రి ఆఫర్ను సున్నితంగా తిరస్కరించాడు. వాస్తవానికి ఇలాంటి వ్యక్తికి పిల్లనిస్తున్నందుకు ఏ తల్లిదండ్రులైనా సంతోషిస్తారు. కానీ వధువు తండ్రి మాత్రం వెంటనే పెళ్లికి నో అని తేల్చి చెప్పేశాడు. వరుడు తనకి కట్నం వద్దని అనుకుంటున్నాడంటే అతనిలో ఏదో లోపం ఉన్నట్లే అని తేల్చేశాడు. ఉన్నత వ్యక్తులకు తమ విలువపై స్పష్టమైన అంచనా ఉంటుందని వివో, షావోమీ ఫోన్లు ఇరవై వేలకే వస్తుంటాయి. కానీ జనాలు లక్షలు పోసి ఐఫోన్లు కొనుగోలు చేస్తున్నందుకు కారణం ఇదే అని రివర్స్ లాజిక్ చెప్పాడు. దీంతో వరుడి కుటుంబానికి దిమ్మ తిరిగినంత పనైంది. వాళ్ళు నోరెళ్లబెట్టి అక్కడి నుంచి బయటకు వచ్చేశారు. ఈ ఉదంతాన్ని ఆ యువకుడి బంధువు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. ఎంతో కొంత కట్నమిచ్చి కూతురికి ఆస్తిలో వాటా లేకుండా చేద్దామంటే తండ్రి అనుకుని ఉంటాడని, అది కుదరకపోవడంతో ఇలా చేసి ఉంటాడని కొందరు అనుమానం వ్యక్తం చేశారు.
కట్నం ఇచ్చాక వరుడి కుటుంబాన్ని గుప్పిట్లో పెట్టుకుని కేసుల పేరిట బెదిరిద్దామని అనుకుని ఉంటాడని, అది కుదరకపోవడంతో వధువు తండ్రి అలా చేసి ఉంటాడని మరికొందరు కామెంట్స్ చేశారు. ఇక మంచితనానికి రోజులు లేవు బాస్ అని మరికొందరు నెటిజన్లు కామెంట్స్ చేశారు. మొత్తానికి ప్రస్తుతం ఈ ఉదంతం నెట్టింట సంచలనంగా మారింది.